మాతా కీ. పాకిస్తాన్ ఉగ్రవాదులారా, పాకిస్తాన్ ఉగ్రవాదులారా, పాకిస్తాన్ ఉగ్రవాదులారా, చనిపోయిన వారికి ఆత్మ శాంతి చేకూర్చాలి. చనిపోయిన వారికి, చనిపోయిన వారికి పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్. मोदी जी आगे बढ़ो, हम तुम्हारा साथ है। मोदी जी आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। मोदी जी आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। जय जय माता, भारत माता। जय जय माता, भारत माता। जय जय माता, भारत माता। पाकिस्तान डाउन डाउन, पाकिस्तान डाउन डाउन। ఒకళ్ళు అందుకని స్లోగన్స్.
పాకిస్తాన్, పాకిస్తాన్.
मोदी जी आगे बढ़ो, हम तुम्हारा साथ है। मोदी जी आगे बढ़ो, हम तुम्हारा साथ है। హిందుస్థాన్ ఐక్యత, హిందుస్థాన్ ఐక్యత, హిందుస్థాన్ ఐక్యత. భరత మాతకి, భరత మాత బిడ్డలం, భగత్ సింగ్ వారసులం. భగ భరత మాత బిడ్డలం, భరత మాత బిడ్డలం. మోదీజీ
हमारा साथ है।
Pakistan down down, Pakistan down down, Pakistan down down, Pakistan down down. అందరూ ఒక్కొక్కరు. आगे बढ़ो, हम तुम मोदी जी आगे बढ़ो,
हम तुम्हारा साथ है।
मोदी जी आगे बढ़ो,
हम तुम्हारा साथ है।
పాకిస్తాన్, పాకిస్తాన్. ఫోటోలు తీరా బాబు, ఫోటోలు.
Pakistan
Down down, down down. Pakistan, Pakistan, Pakistan. Bharat మాతకి, భరత మాతకి, భరత మాత బిడ్డలం, భగత్ సింగ్ భరత మాత బిడ్డలం,
భగత్ సింగ్ వారసులం,
భరత మాత బిడ్డలం.
భగత్ సింగ్ వారసులం.
భారత్ ఐక్యత, భారత్ ఐక్యత, భారత్ ఐక్యత, భారత్ ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Pakistan Pakistan చనిపోయిన అమరవీరులకు జోహార్ జోహార్.
Down down, down down.
చనిపోయిన అమరవీరులకు
జోహార్.
చనిపోయిన అమరవీరులకు జర్నలిస్ట్ కాలనీ ఐక్యత, జర్నలిస్ట్ కాలనీ ఐక్యత, జర్నలిస్ట్ కాలనీ ఐక్యత.
జోహార్ జోహార్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
मोदी जी आगे बढ़ो,
हम तुम्हारा साथ है।
मोदी जी आगे बढ़ो,
हम तुम्हारा साथ है।
भारत माता की भारत माता की भारत माता की भारत माता की జై జై మాతా,
जय। जय। జై। జై। భారత్ మాతా।
జై జై మాతా.
భారత్ మాతా।
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, భారత్ ఐక్యత, భారతీయుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఇట్లా చేయండి స్లో.
పాకిస్తాన్ గుండల్లారా, పాకిస్తాన్ గుండల్లారా, ఖబర్దార్ ఖబర్దార్.
పాకిస్తాన్ పాకిస్తాన్ పాకిస్తాన్
పాకిస్తాన్ గుండల్లారా,
ఖబర్దార్ ఖబర్దార్,
పాకిస్తాన్ గుండల్లారా, పాకిస్తాన్ గుండల్లారా, భారత్
ఖబర్దార్ ఖబర్దార్. ఖబర్దార్ ఖబర్దార్.
జై జై మాతా,
భారత్ మాతా।
జై జై మాతా.
భారత్ మాతా।
పాకిస్తాన్ పాకిస్తాన్. मोदी जी आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
मोदी जी आगे बढ़ो। पाकिस्तान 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 पाकिस्तान।
భారత్ మాతా की భారత్ మాతా की।
లైన్ నలుగురు నలుగురు ఉండండి. పాకిస్తాన్ ఖబర్దార్, పాకిస్తాన్ ఖబర్దార్, పాకిస్తాన్ ఖబర్దార్.
ఖబర్దార్ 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 ఖబర్దార్. అమరవీరులకు భారత్ మాతా की
भारत माता की,
भारत మాతా की। మోడీజీ నాయకత్వం, మోడీజీ నాయకత్వం.
मोदी जी आगे बढ़ो, मोदी जी आगे आगे बढ़ो, मोदी जी आगे बढ़ो। భరత మాత బిడ్డలం, భరత మాత బిడ్డలం. భారత్ మాతా की. నేను మాట్లాడతాను. భారత సోదరులు, ముఖ్యంగా పాకిస్తాన్ తీవ్రవాదులు హిందువులనే టార్గెట్ చేస్తూ హిందూ కుటుంబాలపై మొన్న మొన్ననే పెళ్లి అయి విహారయాత్రకు పోయిన వారిపై మరియు యాత్రికుల మీద మరియు సైనికుల మీద విచ్చలవిడిగా కాల్పులు జరిపి యాభై మంది పొట్టన పెట్టుకున్నారు. ఎందుకంటే మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు తర్వాత కాశ్మీర్ ఎంతో అభివృద్ధి చెంది ప్రజాస్వామ్యమైన దేశంగా అభివృద్ధి చెందింది. పర్యాటక రంగంలో కూడా అనేక మార్పులు మోడీ గారు తీసుకుని రావడం పాకిస్తాన్లకు నచ్చలేదు. అంతకు ముందు కూడా దుబాయ్లో ఇద్దరు భారతీయుల్ని పాకిస్తానీయులు కాల్చి చంపడం చాలా సిగ్గుచేటు. ఈ విషయాలను అందరము పార్టీలకు అతీతంగా అందరం కలిసి కట్టుగా ఉండి ఈ యొక్క ప్రభుత్వాలకు అండగా నిలిచి ఈ పాకిస్తానీయుల్ని ఏరివేయాలని చెప్పేసి మనం కోరుతూ ఈరోజు జర్నలిస్ట్ కాలనీ అభివృద్ధి కమిటీ మరియు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆలయ కమిటీ నుంచి ర్యాలీగా బయలుదేరి ఇక్కడ ఈ యొక్క క్లాక్ టవర్ దగ్గర ఆ యొక్క అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించి వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పేసి కోరుతూ భరతమాత ముద్దు బిడ్డలలో మనం కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
Pakistan Pakistan
Bharat మాతా కీ భారత్ మాతా కీ.
మొన్న మొన్న జమ్మూ కాశ్మీర్లో పెహల్గాంలో ఉగ్రవాద దాడిలో మరణించిన ఇరవై ఆరు మంది భారతీయులకు శ్రద్ధాంజలి ఘటిస్తూ జర్నలిస్ట్ కాలనీ అభివృద్ధి కమిటీ మరియు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ మరియు వాళ్లకు ఆత్మకు శాంతి చేకూర్చాలని ర్యాలీ నిర్వహించడం జరిగింది. కేవలం హిందువులను టార్గెట్ చేసుకుని ఒక ఉగ్ర మూకలు విచ్చలవిడిగా విచక్షణ రహితంగా కాల్పులు జరిపి కొన్ని ఇరవై ఆరు మంది పుట్టన పెట్టుకున్నారు. వాళ్ళతో పాటు కొంతమంది క్షతగాత్రులు కూడా అయ్యారు. ముఖ్యంగా వాళ్ళకి హిందువులే టార్గెట్. ఎక్కడ పోయినా హిందువులు టార్గెట్ చేస్తూ వాళ్ళని చేస్తూ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకొని ముందు ముందు ఆ వాళ్ళకు బుద్ధి చెప్పాల్సింది, ఉగ్రవాదాన్ని తుదిముట్టించేలా పోరాటాన్ని సాగించాలని, దానికి మద్దతుగా ప్రతి ఒక్కరం మోడీకి అండగా ఉంటామని ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. జై భారత్, జై జై భారత్.
Bharat Mata key Bharat Mata key Pakistan Pakistan.
మొన్న ఏదైతే మొన్న కాశ్మీర్లో ఉగ్రవాదులు, పాకిస్తాన్ ఉగ్రవాదులు మన హిందువులని అతి దారుణంగా చంపడం జరిగింది. ఈ విషయాన్ని మన హిందువులందరూ ఐక్యతతోని ఈ ఏ పార్టీ కాకుండా మోడీ గారి ఆధ్వర్యంలో మనమందరము ఈ దెబ్బకు మరి చింపి కొట్టాలనే మన యొక్క ఆలోచన. ఈ పాకిస్తానీ ఉగ్రవాదులను అంతం పట్టడమే మన యొక్క అందరి లక్ష్యము. ఎంతమంది అయితే చనిపోయిందో వాళ్ళందరికీ ఆత్మశాంతి కూర్చాలని జర్నలిస్ట్ జర్నలిస్ట్ కాలనీ వాసులు అందరం ఈ రోజు కొవ్వొత్తి ర్యాలీ ప్రగాఢ సంతాపం తెలుపుతున్నాము. జై భారత్ మాతాకి.
పాకిస్తాన్ గుండల్లారా, పాకిస్తాన్ గుండల్లారా.
ఏదైతే కేంద్ర ప్రభుత్వం మరి కాశ్మీర్ ప్రాంతాన్ని ప్రపంచ దృష్టి ఆకర్షించే విధంగా అభివృద్ధి చేసి మరి ప్రపంచంలో కాశ్మీర్ అంతర్భాగం అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం గత కొంతకాలంగా అభివృద్ధి చేస్తూనే ఉంది. మరి పాకిస్తాన్ ముష్కరులు, టెర్రరిస్టులు ఇండియాను టార్గెట్ చేసి ఆర్థికంగా దెబ్బతీయాలా, ఇండియాను ప్రపంచంలో అప్రతిష్ట పాలు చేయాలని కుట్రతోనే ఈ యొక్క దాడి చేయడం జరిగింది. మరి దీనికి కేంద్ర ప్రభుత్వం మరి ప్రతిపక్షాలు అన్ని నిన్నాక మొన్ననే సమావేశమై ఒక నిర్ణయానికి వచ్చి పాకిస్తాన్ కు తగిన గుణపాఠం చెప్పాలని చెప్పేసి అన్ని పార్టీల అధ్యక్షులు నిర్ణయించడం హర్షించదగ్గ విషయం. అంతేకాదు, మరి వారికి కూడా భారతమాత ముద్దు బిడ్డలైనటువంటి జవాన్లకు కూడా మనం నైతికంగా బలం ఇచ్చినప్పుడే మరి అక్కడ బార్డర్లో ఉన్నటువంటి మిలిటరీ వ్యవస్థ చురుకుగా పనిచేస్తుంది. కాబట్టి మరి మన తెలంగాణలో కావచ్చు, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కులాలు, అన్ని మతాలు కలిసి కట్టుగా మన ఇండియన్ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మద్దతుగా నిలబడ్డప్పుడే మనం ప్రపంచ దృష్టిలో మనం హీరోలుగా అవుతామని చెప్పేసి తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
జై.